వైఎస్ఆర్ పార్టీ తరఫున అనంతపురం జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నాను ముఖ్యంగా పార్టీ తరఫున ఎక్కువ ఫైట్ చేస్తూ ఉంటాను ఇవన్నీ మనసులో పెట్టుకున్న జేసీ కుటుంబం గత మూడు రోజుల క్రితం మా ఇంటిపై ఘోరాతి ఘోరంగా దాడి చేయడం జరిగింది ఈ వీడియోలు చాలామంది చోట్ల ఉంటే అందరి చెల్లులు లాక్కొని మరీ డిలీట్ చేశారు కానీ కొంతలో కొంత మరకం దొరకడం జరిగింది వీరందరినీ ప్రభుత్వం శిక్షించాలా గత ఐదు సంవత్సరాల కాలంలో రాయలసీమలో శాంతి భద్రతలు బాగుండేవి ఇప్పుడు అవి మళ్ళీ కట్టు తప్పుతున్నాయి మళ్ళీ పాత రాయలసీమ టైప్కు తీసుకొస్తున్నారు మా ఎమ్మె ఎక్స్ఎమ్మెల్యే గారన్న పెద్దారెడ్డి అయిన గారికి ఎస్పీ గారు అర్ధ గంట సేపు తన ఇంటికి వెళ్ళి వచ్చేకి పర్మిషన్ ఇచ్చాడు ఆ రోజు పెద్దారేడు గారు మురళి చిన్న పనుంది నీతో మాట్లాడాలా ఒక ఐదు నిమిషాలు ఇంటికి వచ్చి వెళ్ళిపో మాట్లాడే పనుంది అంటే సరే అన్నా అని చెప్పి నేను ఒకవేళ మా పిల్లోని ఒక్కరిని తోడెక్కించుకొని నేను ఒక్కరే కార్ డ్రైవింగ్ ఎక్కించుకొని కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేశాను మార్గ మధ్యంలోనే ఒక నలభై మంది అడ్డుపడడం జరిగింది అక్కడ తప్పించుకున్నాను బయట ఇంకో వంద మంది మాఫ్ కనపరచాలకు వాళ్ళు కేకలు వీల లేచాలకు నా బండి చూసి నేను భయపడి నేను ఇంటికి వచ్చేసాను ఎందుకంటే అంతమందిలో నేను ఒక్కడ పోయి చేసేది ఏం లేదని చెప్పి పోలీసులు ఉన్నా అక్కడెక్కడ మమ్మల్ని రక్షించే పరిస్థితి కూడా లేదు అంత చాలా వాళ్ళు విపరీతమైన ఖచ్చితం మా విందికి దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు నా చేత కాక నేను ఇంటికి వచ్చాను సరే అక్కడే సమస్య జరగలేదు వాళ్ళు కేకలు నేను భయపడి ఇంటికి వచ్చాను ఏం జరగలేదు అనే ఉద్దేశంతో నేను ఇంటి దగ్గర పోయి కాఫీ తాక్కుంటూ ఏదో టీవీ చూసుకుంటూ నేను నా భార్య మాత్రం ఇంట్లో కూర్చున్నాం అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అర్ధ గంటకే మా ఇంటి మీద విపరీతమైన రాళ్ళ దాడులు మా ఇంటి ఇనప డోర్ల మీద దాడులు మొత్తం ఇంటి కిటికీలంతా అర్ధ ధ్వంసం చేశారు కిటికీలో చూస్తే దాదాపు వంద మంది పైన మొత్తం అంతా తెలుగుదేశం కార్యకర్తలు దీని జేసీ కుటుంబ కార్యకర్తలంతా వచ్చి విపరీతమైన దాడులు రావడం రావడంలోనే వాళ్ళ చేతుల్లో మారణాయుధాలు కొడవన్లు పైపులు గడాలు దాదాపు అర్ధ గంట సేపు ముక్కాలు గంట సేపు మా ఇంటికి ఉన్న ఇనుప డోరు తీసే పట్టింది అది పగలగొట్టారు మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక మెయిన్ డోర్ చెక్క డోర్ టేపు డోర్ ఉంటే అది ఒక పది పది నిమిషాలు అంటే దాదాపు ముక్కాలు గంట సేపు పట్టణ నడిబొడ్డులో ఇంత జరుగుతున్నా ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను డిఎస్పి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఐదు పది నిమిషాల్లో రావాల్సిన ఫోర్సు ముక్కాలు గంట సేపు జరుగుతున్నా వచ్చిన పాపాను పోలేదు సుమారు నలభై ఐదు నిమిషాల తర్వాత పోలీస్ సైరన్ నిలబడితే అప్పుడే మా ఇంటి మీదకి వచ్చిన వాళ్ళంతా బయటికి పరిగెత్తి పోయే పరిస్థితి వచ్చింది అంతలోనే నేను నా వైఫ్ ప్రాణాలు అరచేత పట్టుకొని నా ఇంట్లో నా గన్ను నా ప్రాణరక్షణ కోసం గత పదహైదు సంవత్సరాలు అంటే వెప్పన్ తుపాకీ లైసెన్స్ ఉన్నా ఇంతవరకు ఎక్కడే కానీ చిన్న ఫైర్ చేయలేదు ఆరోగ్య కూడా నేను ఫైర్ చేయలేదు ఏమో అక్కడ ఆరో ఇద్దరంగా ఎవరైనా ఉంటారేమో నా మీద దాడి చేస్తారేమో అనే భయంతో ఆ తుపాకీ తీసుకొని నా పి రివాల్వర్ తీసుకొని సీఏ గారి ముందరే అవి రెండు వెపన్స్ తీసుకొని బయటకు వచ్చాను ఎందుకంటే ఇద్దరు సీఏ గారు ఏడు ఆరు మంది కానిస్టేబుల్ మాత్రమే ఉంటారు ఎంతమంది కవర్ చేసే పరిస్థితి లేదు కాబట్టి నా ఆత్మచన కోసం నేను అక్కడ పట్టుకొని వచ్చాను తప్ప నేను భయపరిచిన అని చెప్పి నా మీద మళ్ళీ కేసులు పెట్టడాలు ఇవన్నీ చాలా దారుణం ఈ జేసీ ఫ్యామిలీ ఇప్పుడే కాదు రెండు వేల తొమ్మిదిలో రోజు ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే మా ఇంటి పైన దాడి చేయడం జరిగింది ఇది రెండోసారి ఎలక్షన్ అయిన మరుసటి రోజే మా భూములన్నీ వెండబెట్టడం జరిగింది లూటి బీరువాజు మొత్తం బీరువదంతా లూటి మా తల్లిదండ్రులు సాక్షిగా ఆ రోజు నా ఇంట్లో బంగారు ఎత్తుకెళ్ళడం జరిగింది ప్రభాకర్ రెడ్డి గారు మీరు కూడా ఆలోచన చేయండి రెండు నిమిషాల క్రితమే నా ఇంట్లో నుంచి పిల్లలు వెళ్ళారు నా అబ్బాయిలు ఇద్దరు వాళ్ళు ఉంటే మా కుటుంబ పరిస్థితి మా పరిస్థితే రాజకీయంగా పోరాడడం ఎంతవరకు అయినా మేము వైసీపీ తరఫున మేమున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున నువ్వు ఉన్నావు ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత నేను ఓడించగలిగాం మళ్ళీ ప్రజలు మేము ఒప్పించుకుంటాం మళ్ళీ నేను ఓడించే ప్రయత్నం చేస్తాం మా వైసీపీ పార్టీ తరఫున అలా ఉండాలి కానీ ఇలా ఇంటి మీద దాడులు చేయడం చాలా అన్యాయం అరాచకం రాయలసీమ తిరిగి మళ్ళీ పాత పద్ధతిలోకి నెట్ట వద్దు అని చెప్పి రాష్ట్ర తెలుగుదేశం నాయకులను జేసీ కుటుంబాన్ని నేను కోరుతున్నాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా ఈ జేసీ ఫ్యామిలీ కట్టని చేయండి రెండు వేల తొమ్మిదిలో నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు చర్యలు తీసుకోండి అని చెప్పి ఆ రోజు మీరు స్టేట్మెంట్ ఇచ్చారు త్రిశూల్ సిమెంట్ కూడా మైనింగ్ రద్దు చేయమని చెప్పారు మళ్ళీ తిరిగి వెళ్ళి వాళ్ళు కొనసాగుతున్నాయి ఈ రోజు మీ మద్దతుతోనే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలకు మరీ ముఖ్యంగా రాయలసీమలో శాంతి భద్రతలకు చంద్రబాబు నాయుడు గారు సహకరించవలసిందిగా మీ నాయకులను కట్టడి చేయవలసిందిగా బాధిత కుటుంబాల నుంచి మేము నమస్కారం చేసి మరీ తెలియజేసుకుంటున్నాం సార్ నేను వచ్చాను సార్ అక్కడ బయటికి తుపాకులు తీసుకొని వచ్చాను ఒక ఏబీఎన్ విలేకరే రమణ అనే వ్యక్తి నేను ఆయన్ని తుపాకులతో బెదిరించారంట నా ఇంటి ముందే దాడి చేసే వాళ్ళనే బెదిరించలేకపోయాను నేను విధేకలతో మాకేం ఏం పని ఉంటుందండి ఇంకా ఆయనే మీకు తగిన శాస్త్రి జరిగిందంటూ మా ఫ్యామిలీ మెంబర్లతో మాట్లాడడం జరిగింది ఆయన ఒకప్పుడు టీవీ నైన్లో పనిచేసేటోడు ఒక చిన్న వివాదం కారణంగా నాకు ఆయన కొన్ని వివాదం కారణంగా టీవీ నైన్ వాళ్ళు తీసేస్తే ఏబిఎంలో జాయిన్ చేయడం జరిగింది ఏపీ నైన్ యాజమాన్యాన్ని కూడా నేను తెలియజేస్తాను సార్ మీ వాళ్ళని నేను గన్ను తీసుకొని భయపడిచ్చానేమో వాడి పిల్లలతో పెట్టుకొని సమాధానం చెప్పాను నేను నా పిల్లలతో చెప్తున్నా మీ అబ్బాయిని నేను నా గన్నుతో భయపడించడం జరగలేదు మా పిల్లలతో మా తల్లిదండ్రులతో చెప్తాను వాడిని పిలిపించండి వాడి పిల్లలతో చెప్పానండి దాడి జరిగిన బాధిత కుటుంబం మీదనే అంత యాజమాన్యం ఏవి వారు ఆంధ్రజ్యోతి వారు మా మీద అతని మాటలు విని తప్పుడు ప్రచారాలు చేయొద్దని సార్ దయచేసి నేను తెలియజేసుకుంటున్నాము విలేకరులన్నా పత్రికల యాజమాన్యం అన్న మాకుగా గౌరవం ఉంది ప్రజల్లో ఉంది ఇలాంటి వారి గుండా ఆ గౌరవం పోతుంది సార్ దయచేసి ఆ వ్యక్తి చేసిన తప్పును మీరైనా సరిదిద్దవలసిందిగా కోరుతున్నాం సార్